హలో ఆల్, అమ్మ చేసిన చిన్న చేపల ఇగురిని ఎలా చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోగా మీరు గెస్ట్ చేసేయండి. చేపలు కనుక మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి, వీడియో ఎండింగ్లో చెప్తాను. ఫస్ట్ మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చెక్క, అలాగే 2-3 ఇలాచి, 5-6 లవంగాలు, 5-6 మిరియాలు వేసుకోవాలి. ఫైనల్గా వెల్లుల్లిపాయలని వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు కూడా వేసేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చేపల కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే మంచి టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆనియన్స్ జస్ట్ ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గడానికి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ కల్లుప్పుని వేశారు. తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోకూడదు. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసు అయినా చేపల ఇగురైనా సరే మసాలాలు ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. జస్ట్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ వేసుకున్న తర్వాత కాస్త ఉడకనివ్వాలి. చూసారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ చేపలు వేసేసుకోవాలి. చేపలు కూడా ఫస్టే మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఉప్పు అలాగే కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ టమాటాలు మగ్గడానికి వేసాం కదా, కాబట్టి తక్కువగా వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చేపలన్నీ కూడా ఒక్కొక్కటిగా వరుసగా వేసేసుకోవాలి. ఒకదాని మీదకి ఒకటి కాకుండా ఇలా సపరేట్గా వేసుకున్నామంటే చక్కగా ఉడుకుతాయి.
తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ని వేసుకోవాలి. కర్రీ ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చేపల కూరలో కొత్తిమీర మాత్రం వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారు కదా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. అస్సలు గరిటె పెట్టకూడదు. బాగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి ఇగురు కదా. ఈ చేపల పేరు ఇసుక దందులు అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. Subscribe for more videos. Bye guys.